పండుగ. ఈ ఉత్సవంలో భాగంగానే నిప్పుతో కాల్చని పచ్చి మట్టి కుండపైకి ఎక్కిన జోగిని మాత ప్రజలందరికీ భవిష్యత్తు వాణిని వినిపిస్తుంది. రంగం ఎక్కి రేపటి గురించి అందరినీ జాగృతం చేస్తుంది. ఇలా ఆధ్యాత్మికత, ఆరోగ్యం, భవిష్యత్తు వీక్షణ కలగలిసిన ప్రాకృతిక ఉపాసన బోనాల పండుగ. బోనాల పండుగ పట్నం పోగొట్టుకోని పల్లె పరిమళం, గ్లోబల్ సిటీ కాపాడుకుంటున్న గ్రామీణ జీవన సౌందర్యం. బోనాల పండుగ తెలంగాణ జాతి చైతన్య దీపం, ప్రత్యేక రాష్ట్ర సాధన ఉద్యమంలో ఎగిసిన సాంస్కృతిక తరంగం. అందుకే బోనాల పండుగను తెలంగాణ ప్రభుత్వం రాష్ట్ర పండుగగా ప్రకటించింది. 4.5 కోట్ల ప్రజల నమ్మకాన్ని గౌరవిస్తూ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి సారథ్యంలోని ప్రజా ప్రభుత్వం ప్రజాభీష్టానికి అనుకూలంగా బోనాల పండుగకు 20 కోట్ల రూపాయలను కేటాయించింది. తెలంగాణ ప్రజల విశ్వాసాలను, తెలంగాణ మట్టి అస్తిత్వ ఆకాంక్షలను గౌరవించే ముఖ్యమంత్రి బోనాల పండుగను మున్నెన్నడూ లేనంత వైభవంగా ప్రజా భాగస్వామ్యంతో జరిగేలా ప్రభుత్వ యంత్రాంగాన్ని సన్నద్ధం చేశారు. ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క గారు బోనాల పండుగ వేడుకలను సజావుగా, ఉత్సాహంగా నిర్వహించడంలో కీలక పాత్ర పోషించారు. అంతేకాక బోనాల పండుగను విజయవంతంగా నిర్వహించడానికి ప్రభుత్వం రాష్ట్ర స్థాయి కమిటీని ఏర్పాటు చేసింది. బీసీ అభివృద్ధి రవాణా శాఖ మంత్రి వర్యులు శ్రీ పొన్నం ప్రభాకర్ గారు, IT పరిశ్రమలు వాణిజ్య శాఖ మాత్యులు శ్రీ దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారు, అటవీ పర్యావరణ దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రివర్యులు శ్రీమతి కొండా సురేఖ గారు, జిహెచ్ఎంసీ మేయర్ శ్రీమతి విజయలక్ష్మి గారు.